ఒకప్పుడు చప్పుళ్లతో మార్మోగే ఆ అడవి ఈరోజు ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారింది. పక్షులు పాడిన పాటలు ఆగిపోయాయి. గాలి కదలిక కూడా భయపెట్టేలా అనిపించింది. జంతువులందరి ముఖాల్లో ఒకే ప్రశ్న, ఏమైంది? చిన్న నక్క చుట్టూ చూస్తూ తనలో తాను అనుకుంది, ఏదో కరెక్ట్గా లేదు, ఏదో ప్రమాదం దగ్గర్లో ఉంది. అప్పుడే చెట్ల మధ్యన ఒక అనుమానాస్పద నీడ కదిలింది. ఒక వేటగాడు మెల్లిగా అడవిలోకి అడుగుపెట్టాడు. ఆయన చేతిలో పెద్ద పెద్ద వలలు, నేలమీద గుల్ల ట్రాప్స్. అతని కళ్లలో ఒకే లక్ష్యం, ఈ అడవిలోని జంతువులను పట్టుకోవడం. ముందు ప్రశాంతంగా ఉన్న ఆ అడవి ఒక్కసారిగా ప్రమాదంతో నిండిపోయింది. జింకలు చెట్ల వెనుక దాక్కున్నాయి. కుందేళ్లు ఆత్రంగా చుట్టూ చూశాయి. కోతులు ఒక కొమ్మ నుంచి ఇంకొకదానికి భయంతో ఊగుతున్నాయి. పక్షులు ఆకాశంలో గాలిలో చక్రాలు కొడుతూ గందరగోళంగా అరుస్తున్నాయి. ఎవరికి ఏం చేయాలో తెలియడం లేదు. ఆ భయం, ఆ గందరగోళం ఆ అడవిని కమ్మేసింది. చిన్న నక్క ఒక వల దగ్గరికి నెమ్మదిగా వెళ్ళింది. ఆ వల కింద పడి ఉన్న చిన్న కుందేలును చూసి దాని కళ్ళు పెద్దవయ్యాయి. ఇది సాధారణ రోజు కాదు, ఇది ఒక ఉచ్చు రోజు అని తనలో తాను అనుకుంది. నక్క కళ్లల్లో భయం కాదు, ఒక జాగ్రత్త, ఒక ఆలోచన మెరుస్తోంది. సూర్యుడు అస్తమించాడు. అడవిని చీకటి కమ్మేసింది. ఒక చెట్టు వెనుక వేటగాడి నీడ స్పష్టంగా కనిపిస్తోంది. జంతువులంతా ఒక మూలలో గుంపుగా చేరి భయంతో వణుకుతున్నాయి. నక్క మాత్రం దూరంగా నిలబడి ఆ నీడవైపు గట్టిగా చూస్తోంది. ఒక వల నెమ్మదిగా పైనుండి కిందికి జారుతుంది. ఇంకేమి జరగబోతోందో ఎవరికీ తెలియదు. ప్రమాదం ఎప్పుడు వస్తుందో మనం ఊహించలేం. కాని ప్రమాదం వచ్చినప్పుడు ఐక్యంగా ఉండటం, ఒకరికి ఒకరు అండగా నిలవడం, అదే నిజమైన బలం.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.